గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానాంధకారం నుంచి విజ్ఞాన వికాసాల వైపు నడిపించే మహోన్నత వ్యక్తి గురువు. గురుర్బ్రహ్మ అంటే గురువు బ్రహ్మతో సమానము. బ్రహ్మ అంటే సృష్టికర్త, ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి వాడు. అట్లాంటి బ్రహ్మతో సమానము గురువు. గురుర్విష్ణు అంటే విష్ణువుతో సమానము. విష్ణువు అంటే సంరక్షకుడు, ఈ విశ్వాన్ని పోషించేటటువంటి వాడు. అట్లాంటి విష్ణువుతో సమానమైన వాడు గురువు. గురుదేవో మహేశ్వరః అంటే గురువు మహేశ్వరుడితో సమానము. మహేశ్వరుడు అంటే లయకర్త, సృష్టి వినాశకుడు. అట్లాంటి మహేశ్వరుడితో గురువు సమానమైనటువంటి వాడు. గురు సాక్షాత్ పరబ్రహ్మ. గురువు సాక్షాత్తు పరబ్రహ్మంగా భావించాలి. అంటే ఏంటి? అన్నిటికీ మూలమైనటువంటి పరమాత్మ. అట్లాంటి పరమాత్మతో గురువు సమానము. తస్మై శ్రీ గురవే నమః. అట్లాంటి గురువుకు నమస్కారములు.